మంగళవారం చెన్నై వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన సీఎస్కే 63 పరుగుల తేడాతో గుజరాత్ టైటన్స్ను ఓడించేసింది. అయితే ఇక చెన్నై జట్టు ఆల్రౌండ్ ప్రదర్శన ముందు ఇక గుజరాత్ జట్టు నిలవలేకపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన శుభ్మన్ గిల్ చెన్నై సూపర్ కింగ్స్ అసాధారణ ప్రదర్శన కనబరిచింది అంటూ కొనియాడాడు. బ్యాటింగ్, బౌలింగ్లో తమ కంటే మెరుగైన ప్రదర్శన చేసిందన్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, చెన్నై సూపర్ కింగ్స్ అసాధారణ ప్రదర్శన కనబరిచింది. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ వాళ్ళ ప్రణాళికలు సమర్థవంతంగా అమలు చేశారు. పవర్ ప్లేలో మెరుగైన ప్రదర్శన చేసేందుకు మేము ప్రయత్నించాం, కానీ ఆశించిన పరుగులు చేయలేకపోయాం. దాంతో ఆ తప్పిదాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేశాం. బౌలింగ్లో కూడా 10-15 పరుగులు అదనంగా ఇచ్చాం. టీ20 ఫార్మేట్లో ఇంతకన్నా ఘోర తప్పిదం మరొకటి ఉండదు. కొన్ని బౌండరీలు ఆపలేకపోయాం. అయితే ఫీల్డింగ్లో ధోని భయ్యా కంటిన్యూస్గా ఇస్తున్న సజెషన్స్ మమ్మల్ని చాలా ఎక్కువ దెబ్బ కొట్టాయి. అయినా ఈ మ్యాచ్లో 200 పరుగుల లక్ష్యాన్ని ఛేదించగలమని భావించాం. టోర్నీ ఆరంభంలోనే ఇలాంటి పరాజయాలు ఎదురవ్వటం మాకు కలిసొచ్చే అంశం. మా తప్పిదాలను అప్పుడే కదా మేము సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్లో ఓడినా కూడా ఈ పరాజయం మాకు ఒక గుణపాఠం. చెన్నై విధించిన లక్ష్యం ఛేదించదగిందే. ఈ పిచ్ కూడా బాగానే ఉంది, కానీ మేము బ్యాటింగ్లో ఆశించిన రీతిలో రాణించలేకపోయాం. కెప్టెన్గా ఇవన్నీ నాకు నేర్చుకునే విషయాలు, అనుభవాలే. గత 2 సీజన్స్లో ఫైనల్లోకి చేరిన గుజరాత్ వంటి జట్టుకు సారథ్యం వహించడం సంతోషంగానూ ఉంది, ఛాలెంజింగ్గానూ ఉంది అంటూ చెప్పుకొచ్చాడు.